హాయ్ అండి, మనం సండే వస్తే స్పెషల్ చేసుకోలేకుండా అయితే ఉండం కదా. ఈ సండే అయితే నేను అందరి ఇంట్లో ఉండే ఎంతో తక్కువ రేట్ అయిన స్టోర్ బియ్యంతో అయితే veg biryani చేస్తున్నానండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, అంటే రెండు రూపాయలకే చిక్కుతాయి కదా. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంట్లో అయితే ఈ బియ్యం అయితే కంపల్సరీ ఉంటుంది. వీటిని దోశకే కాకుండా ఇలా ఒక్కసారి అయితే veg biryani కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పన్నీర్లో కానీ చికెన్లో కానీ పెరుగుతోటైనా ఎంత బాగుంటుందో, ఒక పూట తృప్తిగా తినొచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయితే దీని ప్రాసెస్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే టే ట్రై చేశాను కదా, మీకు కూడా చూపిస్తా చూడండి. అంతే, ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకొని ఒకసారి రెండుసార్లు కరిగి అలా నానబెట్టుకోండి, నీళ్ళు పోయకుండా. నీళ్ళు పోస్తే అవి ఏంటంటే ఇరిగిపోతాయి, ముందే సన్నగా ఉంటాయి కదా. ఇంకా ఉల్లిపాయ, ఆలు, క్యారెట్, మటర్, పచ్చిమిర్చి, టమోటా అన్నీ వేసుకోండి. ఇంకా మసాలా దినుసులకు వస్తే ఎక్కువ మసాలా అయితే వేయకండి. జీరా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు Biryani ఆకులు, ఇంకా యాలకులు, లవంగాలు. ఇంకా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఒక కుక్కర్లో అయితే ఇది చేయండి. నేనైతే కుక్కర్లోనే చేస్తాను. ఇంకా ఉల్లిపాయలు అయితే వేసేయండి ఆయిల్ హీట్ అయినాక. తర్వాత మనం తీసుకున్న ఈ వెజిటేబుల్స్ని అయితే వేసి కలిదిప్పండి ఒక నిమిషం వరకు. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా మనం కలదిప్పుతూ ఉండాలి కొంచెం మగ్గే వరకు. తర్వాత టమోటా, పచ్చిమిర్చి కూడా వేసేయండి. ఫస్ట్ వేస్తే అంటే మెత్తగా అయిపోతుంది, గిజు గిజుగా బాగుండదు, అందుకని కొంచెం తర్వాత అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మనం తీసుకున్న జీలకర్ర, యాలకులు, లవంగాలు అవి అయితే వేయండి. ఇంకా ఎటువంటి మసాలా అయితే నేనైతే వేయట్లేదు, ఆప్షనల్, మీ ఇష్టం వేసుకున్న మాట అయితే వేసుకోవచ్చు. తగినంత ఉప్పు అయితే వేయండి. ఇంకా అలా మొత్తం కలిసేంత వరకు అయితే తిప్పండి. బాగా కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇంకా మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే దాంట్లో వేసి అయితే కలిదిప్పండి. బాగా కలిదిప్పాలి, మొత్తం ఆ మసాలా అనేది బియ్యానికి అయితే పట్టాలి, అంతవరకు అయితే కలిదిప్పుతూ ఉండండి. అలా కలిదిప్పిన తర్వాత తగినన్ని వాటర్ అయితే పోసుకోండి. నేను ఒక గ్లాస్ రైస్కి అయితే రెండు గ్లాసులు తీసుకున్నా, కానీ రెండు గ్లాసులు కొంచెం తక్కువ వాటర్ అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ పోసేస్తే మెత్తగా అవుతుంది కాబట్టి కొంచెం తక్కువే తీసుకోండి వాటర్ అయితే. ఇంకా మొత్తం కలిదిప్పిన తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసి రెండు విజిల్స్ అయితే రానివ్వండి.
అలా రెండు విజిల్స్ వచ్చినాకైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అయితే దించేయండి. గాలిపోయిన తర్వాత అయితే మూత తెరిచి చూస్తే చాలా గుమగుమలాడైతే వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఎంత సింపుల్ కదండి, చాలా తక్కువ కూడా ప్రైస్, అందరి ఇంట్లో ఉంటాయి కదా. ప్రతి సండే basmati rice, jeera rice, Sona రైస్తో కాకుండా ఇలా ఒకసారి స్టోర్ బియ్యంతో కూడా వెజ్ బిర్యానీ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేసిన, అందుకని మీతోటి అందుకని మీతోటి కూడా అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇది చికెన్లకైనా పెరుగులకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి
ట్రై చేయండి.
నా వీడియో అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నానని సబ్స్క్రైబ్ చేయడం చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.